Koo Koo T V.
యోగి ఒక ఫారెస్ట్ ఆఫీసర్. అతనికి పోస్టింగ్ తమిళనాడులో ఉన్న నేలకొండ అడవుల్లో జరుగుతుంది. అదే అడవుల్లో ఎర్రచందనం చెట్లు చాలా ఉంటాయి.
నేను ఉన్నంత వరకు ఎవరు కూడా ఎర్రచందనం చెట్లను దొంగిలించే అవకాశమే ఉండదు.
అవును సార్, కానీ వరదరాజన్ ప్రతిసారి ఏదో ఒక దారి వెతుకుతూనే ఉన్నాడు. ఎర్రచందనం చెట్లను దొంగిలిస్తూనే ఉన్నాడు సార్.
ఇప్పుడు నేను వచ్చేశాను కదా, ఇక అతను ఈ అడవిలో నుండి ఒక్క ఎర్రచందనం చెట్టును కూడా దొంగిలించడం కుదరదు. ఇక మీదట నేను స్వయంగా డే అండ్ నైట్ పెట్రోలింగ్ చేస్తాను. అదీ కాకుండా చెక్ పోస్ట్లో ఏ ఆఫీసర్ డ్యూటీలో ఉందో ముఖేష్, అతను కూడా చాలా నిజాయితీపరుడు.
అలాగే సార్.
పద, చెక్ పోస్ట్ దగ్గరికి వెళదాం.
కానిస్టేబుల్ ఫారెస్ట్ ఆఫీసర్ యోగిని చెక్పోస్ట్ దగ్గరికి తీసుకువెళ్తాడు.
Hello sir, good morning. మీ గురించి చాలా విన్నాను సార్, మొదటిసారి కలుస్తున్నాను.
Thank you. నేను కూడా నీ గురించి చాలా విన్నాను.
Thank you sir.
మనం సర్చింగ్ పనులు ఇంకా పెంచాలి, ఎందుకంటే ఎర్రచందనం తస్కరీ ఇంకా జరుగుతుంది. ఇలాగే జరుగుతూ ఉందంటే ఇక ఎర్రచందనం చెట్లను చూడడం కూడా కష్టమైపోతుంది ముఖేష్.
సార్, వీటన్నిటి వెనక వరదరాజు ఉన్నాడని నాకు తెలుసు సార్.
అయితే నువ్వు అతన్ని ఎందుకు ఏమీ చేయడం లేదు?
సార్, ఇతను ఇదే అడవిలో పుట్టి పెరిగాడు సార్. అడవిలో అణువణువు తెలుసు. ఇప్పుడు అతన్ని పట్టుకోవడానికి వెళ్ళినా అతను కనిపించకుండా మాయమైపోతాడు.
కనీసం మనం ఎర్రచందనాన్ని ఈ చెక్ పోస్ట్ నుండి దాటి వెళ్ళనీయకుండా అయితే అడ్డుకోగలం కదా.
అవును సార్, నేను సెక్యూరిటీ కోసం అడిగాను సార్. వచ్చే వారం నుండి ఇక్కడ మరో ఇద్దరు కానిస్టేబుల్ కూర్చుంటారు సార్. ఎర్రచందనం దొంగతనం ఇంకా ఆగిపోతుందని అనుకుంటున్నాను సార్.
మనం కలిసి పనిచేస్తే తప్పకుండా ఆగిపోతుంది.
ఆ రోజు నుండి ఫారెస్ట్ ఆఫీసర్ స్వయంగా డ్యూటీ టైంలో అడవుల్లో చెక్పోస్ట్ దగ్గర పెట్రోలింగ్ చేస్తూనే ఉంటారు. రాత్రి వేళల్లో కూడా వెళ్లేవారు. ఇక్కడ అడవిలో తిష్ట వేసుకుని కూర్చున్న వరదరాజుకి యోగి గురించి వివరాలు తెలుస్తాయి.
అన్నా, ఆ యోగి అడవిలో రాత్రి పగలు పెట్రోలింగ్ చేస్తున్నారన్నా. ఇప్పుడు మనం ఎర్రచందనం ఎట్లా కొడతాం? <laughs> ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంటుంది సామే.
వరదరాజన్ స్వామి చెవులో ఏదో రహస్యం చెప్తాడు. తర్వాత రాత్రివేళ చీకట్లో స్వామి ఫారెస్ట్ ఆఫీసర్ ఆఫీస్ దగ్గరికి వెళ్తాడు. అక్కడ తను ఎవరికోసమో ఎదురు చూస్తాడు. కాసేపటి తర్వాత అక్కడికి గార్డ్ వస్తాడు.
ఇదిగో సారు, అన్న నీకోసం మిఠాయిలు పంపించినాడు. దానికి బదులుగా నువ్వు మాకు సరైన సమయానికి సమాచారాన్ని అందిస్తూ ఉండు. నీకు వారం వారం మిఠాయిలు అందుతూనే ఉంటాయి సారు. అన్నకి ధన్యవాదాలు చెప్పండి. అలాగే సారు.
స్వామి సంతోషంగా అడ్డాకి తిరిగి వెళ్తాడు. వెళ్ళి వరదరాజన్కి మొత్తం చెప్తాడు.
ఇప్పుడు ఆ ఫారెస్ట్ ఆఫీసరు మనల్ని ఏం చేస్తాడో నేను చూస్తానురా. అవునన్నా.
ఆ రోజు రాత్రి నుండి వరదరాజన్ అలాగే అతని మనుషులు ఎర్రచందనం చెట్లను నరకడం మొదలు పెడతారు. ఇక్కడ కానిస్టేబుల్ వరదరాజన్కి మెసేజ్ చేసి ఫారెస్ట్ ఆఫీసర్ లొకేషన్ని చెప్తూ ఉంటాడు. ఫారెస్ట్ ఆఫీసర్ దక్షిణ దిక్కున వెళ్తూ ఉన్నప్పుడు వరదరాజన్ మనుషులు ఉత్తర దిక్కున చెట్లను నరుకుతూ ఉండేవాళ్లు.
అలాగే ఒకవేళ యోగి ఉత్తర దిక్కున వెళ్తున్నాడు అంటే ఆ సమయంలో దక్షిణ దిక్కున చెట్లు నరికేవారు. ఆ విధంగా ఎన్నో రోజులు గడిచిపోతాయి. అలా ఒకరోజు ఉత్తర దిక్కున ఎర్రచందనం చెట్లను నరికి వరదరాజన్ మనుషులు అప్పుడే వెళ్తారు. యోగి అక్కడికి చేరుకున్నాక అతని దృష్టి తాజాగా నరికిన చెట్టు మీద పడుతుంది.
ఈ చెట్టుని ఇవాళే నరికినట్టు ఉన్నారు. నేను ఇందాకటి నుండి ఇక్కడే కదా తిరుగుతున్నాను. మరి నాకు తెలియకుండా ఈ ఎర్రచందనం చెట్టుని ఎవరైనా ఎలా నరకగలరు? ఏదో గందరగోళం ఉంది.
యోగి ఏమీ మాట్లాడకుండా జీప్లో కూర్చుని దక్షిణ దిక్కువైపు ప్రయాణిస్తాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా అతనికి తాజాగా నరికిన ఎర్రచందనం చెట్లు కనిపిస్తాయి.
దీనిని కూడా ఇవాళే నరికారు. అంటే ఇప్పుడు కూడా వరదరాజన్ ఎర్రచందనం చెట్లను దొంగిలిస్తున్నాడు. నేను ఇదంతా వెంటనే అరికట్టాలి. బండిని చెక్పోస్టుకు పోనివ్వు.
యోగి జీప్లో కూర్చుంటాడు. అప్పుడు గార్డ్ బండిని చెక్పోస్ట్ దగ్గరికి తీసుకెళ్తాడు.
ఏమైంది సార్, మీరు చాలా టెన్షన్గా ఉన్నారు ఎందుకు?
నేను నీతో ఒంటరిగా మాట్లాడాలి.
అలాగే సార్, రండి, లోపల కూర్చొని మాట్లాడదాం.
చెక్పోస్ట్ దగ్గరున్న చిన్న గదిలో forest officer Yogi, inspector Mukesh మాట్లాడుకుంటారు.
చెప్పండి సార్, ఇక్కడ మన ఇద్దరు మాటలు ఎవరు వినలేరు.
ముఖేష్, ఇప్పుడు కూడా అడవిలో ఎర్రచందనం చెట్లను నరుకుతున్నారు. ఇటువైపు ఏదైనా పెద్ద బండి వెళ్ళిందా?
లేదు సార్, ఇంతవరకు లేదు. కానీ రేపైతే ట్రక్కులు వస్తాయి సార్, అడవిలో రోడ్డు వేయడానికి ఇసుక తీసుకుని.
అయితే ఖచ్చితంగా ఎర్రచందనం అందులోనే వెళ్తుంది.
రేపు నేను ఎట్టి పరిస్థితుల్లో ఆ ట్రక్కుని చెక్ పోస్ట్ దాటి వెళ్ళనివ్వను సార్.
ఆ, నేను కూడా ఆ వరదరాజన్ని పట్టుకుంటాను.
అలాగే సార్.
ఇక్కడ అడవిలో వరదరాజన్ తన అడ్డాలో పన్నాగాలు పన్నుతూ ఉంటాడు.
రేపు వచ్చే ఇసుక ట్రక్కులో ఎర్రచందనాన్ని పూర్తిగా నింపేసి బయటికి తీసుకెళ్ళాలి కదన్నా. లేదురా, ఈ పాటికి ఆ ఫారెస్ట్ ఆఫీసర్కి మొత్తం అంతా తెలిసిపోయి ఉంటుంది. రేపు అతను చెక్ పోస్ట్లో మనందరి కోసం ఎదురు చూస్తూ ఉంటారా. అయితే మనం ఇప్పుడు ఏం చేయాలి? ఎర్రచందనాన్ని అడవి నుంచి బయటికి ఎలా తీసుకెళ్లాలన్నా?
వరదరాజన్ తన పన్నాగాలని పన్నుతుంటాడు. మరుసటి రోజు ఉదయం ఇసుక ట్రక్కు అడవిలోకి వస్తుంది. ఇన్స్పెక్టర్ ముఖేష్ ఫారెస్ట్ ఆఫీసర్ యోగికి ఫోన్ చేసి ఆ విషయం చెప్తాడు.
సార్, ట్రక్ వచ్చేసింది, మీరు కూడా వచ్చేయండి.
ఓకే,
ఆ ట్రక్ కన్స్ట్రక్షన్ సైట్కి చేరుకుంటుంది. అక్కడ ట్రక్ ఇసుక మొత్తాన్ని అన్లోడ్ చేస్తుంది. ఆ తర్వాత వరదరాజన్ అలాగే అతని మనుషులు అందులో ఒక ఎర్రచందనం మొక్కని లోడ్ చేస్తారు. ఇక్కడ ఫారెస్ట్ ఆఫీసర్ అలాగే గార్డ్ జీప్లో బయలుదేరతారు. కానీ వాళ్లకి దారిలో కొన్ని పడిపోయిన చెట్లు కనిపిస్తాయి.
సార్, చుట్టూ తిరిగి వెళ్లాల్సి ఉంటుంది సార్.
ఇదంతా ఆ వరదరాజనే చేసుంటాడు. త్వరగా పద, ఇవాళ వాడిని పట్టుకోవాల్సిందే.
వరదరాజన్ అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. ఫారెస్ట్ ఆఫీసర్ యోగి అక్కడికి చేరుకునేసరికి ట్రక్కు కూడా అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది.
చెక్పోస్ట్ దగ్గరకు పోనివ్వు.
యోగి ఇన్స్పెక్టర్ ముఖేష్కి కాల్ చేస్తాడు.
ముఖేష్, వాళ్ళు బయలుదేరారు. ఇక నువ్వే వాళ్ళని ఆపాలి.
అలాగే సార్.
ఇన్స్పెక్టర్ ముఖేష్ తన మనుషులతో పాటు చెక్పోస్ట్ దగ్గర సిద్ధంగా ఉంటాడు. ట్రక్కు నెమ్మది నెమ్మదిగా చెక్పోస్ట్ దగ్గరికి చేరుకుంటుంది. చెక్పోస్ట్ దగ్గర ముఖేష్ ఇంకా మిగతా పోలీసులు తుపాకీలతో సిద్ధంగా ఉంటారు. డ్రైవర్ పోలీసులను చూసి బండిని వెంటనే ఆపేస్తాడు. అంతలో వెనక నుంచి ఫారెస్ట్ ఆఫీసర్ జీప్ని తీసుకొచ్చి ఆపుతాడు. ట్రక్కుని అన్ని వైపుల నుంచి చుట్టుముడతారు.
కానిస్టేబుల్, చెక్ చేయి ట్రక్ లోపల ఏముందో.
కానిస్టేబుల్ ట్రక్కు లోపలికి ఎక్కుతాడు.
సార్, ఇక్కడ ఎర్రచందనం అయితే ఉంది సార్, కానీ ఒక్కడే ఉంది. ఏంటి
ఇన్స్పెక్టర్ కూడా ట్రక్కులోకి ఎక్కి చూస్తాడు. అక్కడ వాళ్ళకి ఒక్కటే ఎర్రచందనం మొక్క కనిపిస్తుంది.
సార్, మీరు ఇలా రండి.
ఇప్పుడు ఫారెస్ట్ ఆఫీసర్ యోగి కూడా ట్రక్కులోకి ఎక్కుతారు. అతను కూడా అదంతా చూసి ఆశ్చర్యపోతారు.
ఆ వరదరాజన్ ఈసారి కూడా మనల్ని మళ్లీ మోసం చేశాడు.
ఇక ఇక్కడ వరదరాజన్ తన మనుషులందరితో కలిసి అంతవరకు వాళ్లు నరికిన ఎర్రచందనం మొక్కలను నదిలో పడవలో పెట్టుకొని అడవిలో నుంచి దాటించేస్తాడు.
<laughs> నన్ను ఎవ్వరూ ఆపలేరు. ఎర్రచందనం నాకు మాత్రమే సొంతం. <laughs>